డిసైడ్ అయిన తర్వాత క్యాన్సిల్ అయిపోయేసరికి ఇప్పుడు సిఐ గారు ఏమన్నారు, వదంతులు వినొద్దు అన్నారు. దీని మీద ఎన్నో తీవ్ర ప్రచారాలు జరిగాయి, చేసిండ్రు. అవి మీకు తెలిసినా తెలియలేదు, ఆయన క్లియర్ చేస్తా. మేము ఏదైనా ముస్లిమ్స్ చేసుకునే పనులు ఎక్కువ చేసుకుంటే సిద్ధమవుతున్నాం. కావాలి, పర్మిషన్ ఇవ్వాలి, అట్నే చేయాలి వదంతులు చేసి. దయచేసి నేను అనడానికి తప్పుగా అర్థం చేసుకోకండి. దీనికి మీరు క్లియర్గా ఇది అబద్ధమా నిజమా, ఇదే పద్ధతి జరుగుద్దా, ముఖేష్ గారు వచ్చిండ్రు, ఆయన ఆదేశానికి ఉన్నాయని బయట ప్రచారం జరిగింది. మేము కూడా కొంచెం సందిగ్ధంలో పడ్డాము. అంటే ఏమడుగుతారో ఏం చెప్తారో అని చెప్పి కూడా రాలేదు. మళ్ళీ పెట్టారు కాబట్టి మీటింగ్ మేము అందరం రావాల్సి వచ్చినాం. సూర్యాపేటలో ఈ రోజు వరకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా హిందువుల పండుగ కానీ ముస్లింల పండుగ కానీ బ్రహ్మాండం చేస్తున్నారు. ఎవరు జరుగుతుంది అది ప్రేమ ఉండాలి కానీ ఈ మతం ఆ మతం కానీ సూర్య
అది ఉండదు, అది ఎప్పటికీ ఒకటే ఉంటుంది, దాంట్లో చేంజెస్ అనేది ఉండదు. Thank you. Next ఇంకెవరు?
అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. రెండవది, సేవలు అందించేసినాను. ఎలాంటి సింగిల్ ఇన్సిడెంట్ కాదు సార్. ఇక్కడ హిందువుల యొక్క పండుగలు గణేష్ కానీ బతుకమ్మ కానీ బోనాల బందోబస్తు నేను టౌన్లో చేసేటప్పుడు ఫస్ట్ నేనే కూడా ఆ గేటు దగ్గర ఉండేది. నేను హిందూ అయినా ముస్లిం వచ్చి మమ్మల్ని ఆదరించుకొని ప్రేమానుభూతి ఇప్పటి వరకు చేస్తున్నాము.
ఈ సెట్ ఆఫ్ రూల్స్ దాటి ప్రవర్తిస్తున్నారో అవతల వారు అంటే మనం అవతల వారి తరపు నుంచి గ్రూప్ వారు కూడా దాన్ని చట్ట విరుద్ధంగా కాకుండా చట్ట వ్యతిరేకంగా ఎదుర్కొన్నప్పుడు ఈ సో కాల్డ్ పీస్ అనేది డిస్టర్బ్ అవుతుంటుంది.
బక్రీద్ సందర్భంగా ఏదైతే పీస్ కమిటీ సమావేశం ఏర్పాటు చేసిన పోలీస్ శాఖ వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతి సంవత్సరం కూడా ప్రతి పండుగల ముందు కూడా ఈ విధంగానే చేస్తూ ఉన్నారు. అందరి మత సామరస్యాన్ని కాపాడటం కోసం శాంతి విరజిల్లాలని చెప్పి చేస్తున్న వారి ప్రయత్నం చాలా గొప్పది. వారు ఎప్పుడు కూడా అందరికీ అందరి పండుగలు శాంతియుతంగా జరుపుకునేలాగా ప్రతిసారి కూడా వారు బాగా పనిచేస్తూ ఉన్నారు.
भरपूर तायीद करते हैं, खैर मकदम करते हैं। जैसे कि इससे पहले हमारे कायदीन ने बताया तो सूर्यापेट अवैध है। इंशाअल्लाह इसी रिवायत को बड़े मौके पर हस्ब हाल पुराने ज़माने के अंदर जिस तरह से जो अमल चल रहा था।
ప్రకృతిని ఆ దేవతగా ఏది పంచభూతాలను కానీ ఆవులను కానీ మనం దేవతగా పూజించుకుంటూ వాటి ద్వారా మనం జీవనం సాగిస్తున్నాం. మనం ఆవులను కూడా పాలను తాగి మనం బతకడం జరుగుతుంది, మన పిల్లలు బతకడం జరుగుతుంది. కాబట్టి కొంచెం దయచేసి ముస్లిం పెద్దలందరూ కూడా కొంచెం మన కొంచెం అవేర్నెస్ తీసుకొచ్చి గతంలో ఏం జరిగిందో జరిగింది పోనీయండి, కానీ కొంచెం ఇప్పటి నుంచి కొంచెం దాని అవేర్నెస్ తీసుకొచ్చి మాకు అదొక సహకారం చేయాల్సిందిగా మీకు మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా.
కృతజ్ఞత చెప్పాలనుకున్నాను. నాకు ఈ అవకాశం ఈ శాంతి కమిటీ ద్వారా అవకాశం కలిగినందుకు మీ సహకరించిన అందరికీ, మనందరం కూడా భారత మాత ముద్దు ముద్దు బిడ్డలం, భగవంతుడి బిడ్డలం. అల్లా అన్నా భగవంతుడన్నా అంతా ఒకటే నా భావన. మీ అందరి భావన కూడా అదే అనుకుంటా. మనమందరం సర్వమత సమ సర్వమత సమావేశమై ఇక్కడ మనం వర్ధిల్లాలి. ఇలాగే వర్ధిల్లుతూ భారతదేశానికి కాదు ప్రపంచానికి కూడా మనం అంతా ఆదర్శం ఇలాగే ఉండాలి.
కూడా అందిస్తూ ఉన్నటువంటి పరిస్థితి మాట్లాడు.
And peace committee member నేను. చాలా మంది అఫీషియల్స్ కూడా మాట్లాడారు, మాట్లాడడానికి ఏం లేదు. ఒక రెండు చిన్న సజెషన్స్ ఉన్నాయి, అవి పెద్దల దృష్టికి తీసుకురావాలని నా ఉద్దేశం. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఇంతకుముందు ఎస్ఐ గారు మాట్లాడుతూ, సరే సూర్యాపేటలో చాలా ప్రశాంతంగా ఉన్నది, అన్ని పండుగలు మేము కలిసిమెలిసి చేస్తాం. ముస్లిమ్స్ ఉన్న వార్డులలో నాన్ ముస్లిం కౌన్సిలర్ రిప్రజెంట్ చేస్తాం. అంటే దీనిలో రేషియో మనం చూసుకో అంటే మనకు ఒక రిజల్ట్ ఏమొస్తుందంటే మనం ఎంత ఇక్కడ కలిసిమెలిసి ఉన్నాం అంటే దీనికి కులం మిస్గైడ్ చేయడం జరుగుతుంది, ఫాల్స్ సర్క్యులేట్ చేయడం జరుగుతున్నది. ఈ విషయానికి నేను ఒక సూచన చేస్తున్నా. ఇందాక పెద్దలు మన విషయాలు ఉన్నాయి కాబట్టి మేము ఒకటే కాదు, మీకు కూడా మేము సంప్రదిస్తాం. రాండి సరే, మా దాంట్లో నుంచి కూడా అలాంటి మీకు ఏమన్నా ఇబ్బంది పడే ఏమన్నా మెసేజ్ వస్తే అనుకోండి, మీరు కూడా రండి, మేము చట్ట దృష్టికి తీసుకెళ్తాం.
లౌకిక రాజ్యానికి భారతదేశమే ఈ నిదర్శనం. ఈ సూర్యాపేటలో నిదర్శనం. ముస్లిం సోదరులు ఇంతకుముందు జై సాబ్ చెప్పిండు, కబీర్ సాబ్ చెప్పిండు, కిషోర్ సాబ్ చెప్పిండు, పూజారి గారు చెప్పిండు, మా సీనన్న చెప్పిండు, మా రమేష్ గారు చెప్పిండు. వీరందరి సారాంశం కూడా ఒకటే. భారతదేశంలో భారతదేశంలో అంటే భారతదేశ ఇదే ఉంది. మన సూర్యాపేట ఇంతమంది ముస్లిం సోదరులు, పెద్దలు, మన కాంగ్రెస్ వారు, అందరికీ అందరికీ నమస్కారం తెలియపరుస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే, మా తాతలు మా తల్లులు చెప్పేది కుల మతాలకు అతీతంగా ఉండాలి పంచాయతీలు. మా నాన్నలు మాకు చెప్పిండు, మేము మా పిల్లలకి అది అది పోలీస్ డిపార్ట్మెంట్ పనే. మనం ఎందుకు ఇంటికి వాళ్ళకు ఎవరికి మనం చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ఏ అవసరం మీద పని మీరు చేస్తే ఇంకోళ్ళకి అవకాశం కాదు.
వాతావరణంలో మంచిగా బక్రీద్ పండుగని మంచి గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
నమస్కారం. జిల్లా పశువైద్య మరియు పశుసంవర్ధక అధికారి, సూర్యాపేట జిల్లా. కన్యాకు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు.
అనేక సంప్రదాయాలు, అనేక సంస్కృతులు ఇమిడి ఉన్న దేశం ఇది.
నూతనంగా డిఎస్పిగా సూర్యాపేటకు రావడం జరిగింది. అందరూ వ్యక్తులు చాలా మంచిగా మాట్లాడడం జరిగింది. ఇంకొక రీజన్ కూడా ఉంది. ఎందుకంటే నేను కొత్తగా డిఎస్పిగా వచ్చిన అందరి పెద్దల్ని, అందరి అధికారుల్ని ఈ సందర్భంగా చూడడానికి, వాళ్ళతో మాట్లాడడానికి అవకాశం దొరుకుతుందని ఒకే ఒక ఇన్ని కులాలు, ఇన్ని వర్గాలు, ఇన్ని విభేదాలు ఉన్నా సరే అందరి సంప్రదాయాన్ని, అందరి మనోభావాన్ని గౌరవించు, ఒకరి ఒకరిని గౌరవించుతూ మనం ముందుకు వెళ్తున్నాం. ఇప్పటి వరకు కూడా ఎలాంటి విషయంలో చిన్న భేదాభిప్రాయం లేకుండా మనం కలిసిమెలిసి ఒకే దగ్గర ఒకే ప్రాంతంలో మనం గౌరవంగా బ్రతుకుతున్నాం. అందు అనుమానం లేదు. ఇది చాలా గర్వించదగ్గ విషయం.